హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా నాన్న స్వామి మాల వేసుకుంటే ఇది మూడోసారి అవ్వడంతో మేమైతే అయ్యప్ప స్వామి పడిపూజ అయితే పెట్టుకున్నాము. అది ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా అయితే వినాయకుడికి, సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజ చేశారు. తర్వాత కలసంకి పూజ చేస్తున్నారు. స్వాములందరూ ఉన్నారు. కొంతమంది స్వాములేమో అయ్యప్ప స్వామి కోసం పంచామృతం అయితే రెడీ చేస్తున్నారు. ఇంకొంతమంది స్వాములేమో అయ్యప్ప స్వామి పాటలతోటైతే భజన చేస్తున్నారు. అవి పాడుతూ అయ్యప్ప స్వామికి అయితే అభిషేకం చేస్తున్నారు. తొమ్మిది రకాలతోటైతే అయ్యప్ప స్వామికి అభిషేకం చేస్తారు. అందులో ముందుగా పాలతోటైతే అభిషేకం చేస్తున్నారు. తర్వాత అయితే పెరుగుతోటి అభిషేకం చేస్తున్నారు. తర్వాత అది అయిపోయాక నెయ్యి, తేనె వీటితోటైతే అభిషేకం చేసి తర్వాత అయితే స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి అయితే ఇస్తారు. ఇప్పుడైతే చక్కెరతో అయితే అభిషేకం చేస్తున్నారు. తర్వాత అన్ని రకముల పండ్లతో తయారు చేసిన పంచామృతంతో అయితే అభిషేకం చేశారు. అది అయిపోయాక కొబ్బరి నీళ్ళతో అయితే అభిషేకం చేశారు. అదంతా అయిపోయాక స్వామివారిని నీట్గా శుభ్రం చేసి విభూతిని మొత్తం పూసారు. ఆ విభూతిని నీటిలో కలిపి స్వామివారికి అభిషేకం లాగైతే చేశారు. తర్వాత బొట్టు పెట్టి నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చారు.
నీటితోటి శుభ్రంగా కడిగి తర్వాత స్వామివారికి గంధం అభిషేకం, పసుపు, కుంకుమ వీటితోటి అయితే అభిషేకం చేశారు. ఇలా తొమ్మిది రకాలతోటైతే స్వామివారికి అభిషేకం అయితే అయిపోయింది. తర్వాత బొట్టు పెట్టి, నైవేద్యం పెట్టి, హారతి అయితే ఇచ్చి తర్వాత మళ్ళీ నీటితోటి శుభ్రంగా కడిగి స్వామివారిని అయితే ఇలా అలంకరించారు. చాలా అందంగా ఉంది చూడ్డానికి. స్వాములందరూ భజన చేస్తూ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. అందరూ అయ్యప్ప స్వామి పాటలు పాడుతూ ఉంటే గురుస్వామి ఒక్కొక్క మెట్టు పడిని అయితే కాలుస్తున్నారు. అయిపోయాక కొబ్బరికాయ కొట్టి అయితే హారతి ఇచ్చారు. స్వాములు మొదటిసారి వేసుకుంటే కన్యాస్వామి, మూడోసారి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే గంటస్వామి, నాలుగోసారి అయితే గదస్వామి, ఇలా అయితే అంటుంటారు కదా. అలా అయితే మెడల పూజ అయిపోయాక అందరికీ మెడల అయితే కట్టారు.
నాకైతే అయ్యప్ప స్వామి పూజలు చూడడం అన్నా వినడం అన్నా చాలా ఇష్టం. అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా ఇంకా ఇష్టము. మేమైతే ఇలా పూజ చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.